Welcome to G R nine news. ప్రతిక్షణం దళిత బహుజన పక్షం. అక్టోబర్ ఇరవై నాలుగున ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో జరిగే పీడీఎస్యు అర్ధ శతాబ్దోత్సవ సభను జయప్రదం చేయండి. ప్రగతిశీల విద్యార్థి ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్దామని పిలుపునిచ్చిన మాజీ పీడీఎస్యు నాయకుడు, కవి, రచయిత శక్తి.
మిత్రులారా, We the students, the storm dies under our feet అంటాడు కాజీ నస్రుల్ నజ్రుల్ ఇస్లాం. ఆనాటి బెంగాల్ ఉద్యమం నుంచి ఈనాటి నక్సల్బరీ ఉద్యమం వరకు విద్యార్థి ఉద్యమాల్లో ఎన్నో మలుపులు, ఎన్నో త్యాగాలు, ఎందరో అమరవీరులు భూమి కోసం, భుక్తి కోసం, మన దేశ విముక్తి కోసం మహత్తరంగా సాగిన అన్ని పోరాటాల్లో విద్యార్థులు పాల్గొనని ఉద్యమే లేదు. విద్యార్థుల రక్తము చిందని పోరే లేదు, విద్యార్థుల త్యాగము రాయని చరితే లేదు. పోటెత్తిన నెత్తుటేరు కెరటాలై ఎగిసే మన విద్యార్థుల సాహసము చవి చూడని నేల లేదు. విద్యార్థులు మీరే, నవ సమాజ స్థాపనకై నడిచే యోధులు మీరే, విద్యార్థులు మీరే. అంతటి మహత్తర పోరాటాలను నిర్మించిన పీడిఎస్యు అర్ధ శతాబ్ది ఉత్సవాలు అక్టోబర్ ఇరవై నాలుగున మన ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో జరగబోతున్నాయి. విద్యార్థులందరూ ఉవ్వెత్తున కదిలి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ శక్తి. లాల్ సలాం.